శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీది ప్రసంగాల వ్యాసాల కూర్పులోని 21వ ప్రసంగం చిరునవ్వుల శ్రీమంతులు కండి రెండవ భాగం ఇప్పుడు విందాం. బాహ్యమైన ప్రభావాలను బహిష్కరించటం ఎలా? ఒకసారి నేను ఎన్సినీటస్లో బయట కూర్చుని ఉన్నాను. అప్పుడు బాగా చలిగా ఉంది. నా చేతనను లోపలికి మరల్చాను. రెప్పపాటు కాలంలో నేను చలిని అనుభవించటం మానేశాను. ఆనందం నా మీదికి వచ్చింది. అప్పుడప్పుడు నా చుట్టుపక్కల ఒక చలనచిత్రపు ప్రకాశంలా ఒక వెలుగులో కరుగుతున్నట్లు చూశాను. నేను చిత్రం మీద దృష్టి కేంద్రీకరిస్తే నేను ఆ చిత్రాన్ని చూశాను. నేను వెలుగు మీద ఏకాగ్రం చేస్తే ప్రపంచం మాయమైంది. మీ చేతన లేకుండా మీరు దేన్ని చూడలేరు. కాబట్టి మీకు మనస్సు మీద పూర్తి ఆధిపత్యం ఉన్నప్పుడు, మీలో ఉన్న మీ ఆత్మవైపు చూస్తున్నప్పుడు, మీ కళ్ళు తెరిచే ఉన్నప్పటికీ మీరు కేవలం ఆ భగవంతుడి గొప్ప ప్రకాశాన్నే చూస్తారు. ఆయన గొప్ప ఆనందాన్ని అనుభూతి పొందుతారు. మీరు మీ కళ్ళగుండా బాహ్యాన్ని చూసినప్పుడు మాత్రమే మీ చేతన బాహ్య ప్రపంచాన్ని గ్రహిస్తుంది. అదంతా భగవంతుడి చలనచిత్రం. ఆ రోజు ఎన్సినీటస్లో ఒకవైపు భగవంతుడి నుంచి వచ్చిన నా చైతన్యపు కలలైన ఇంద్రియ అనుభూతులను, ఆలోచనలను, ఇంకోవైపు నాలో నేను చూసుకున్నప్పుడు అనుభూతులన్నవే లేకుండా కేవలం శుద్ధమైన ఆనందాన్నే నేను చూశాను. విపరీతమైన చలిలో నేను కేవలం ఈత దుస్తులే ధరించి ఉన్నప్పటికీ చలి, దృశ్యాలు మాయమైపోయి ఆనందం ఒక్కటే వచ్చింది. తర్వాత నేను గొప్ప ఆనందంతో కూడిన కొద్దిపాటి ఇంద్రియానుభూతులను పొందాను. దీన్ని సాధన చేయండి. భగవత్ సాన్నిధ్యాన్ని అభ్యాసం చేయండి. కొద్దిసేపు ప్రార్థించటంతోనో ఒక చిన్న వెలుగును చూడటంతోనో సంతృప్తిపడి నిద్రపోవడానికి వెళ్ళకండి. నిద్ర ఒక మత్తుమందు. మీరు గనుక కామాన్ని చక్కగా నిగ్రహించగలిగితే, మీరు గనుక ఇంద్రియాలన్నింటినీ చక్కగా నిగ్రహించగలిగితే, మీ ఆత్మకున్న యావత్ శక్తితో మీరు భగవంతుణ్ణి అన్వేషిస్తే ఆయన మీ దగ్గరకు వస్తాడు. మీరు ఒక గొప్ప నీతివర్తనులు, ఆధ్యాత్మికత మీద మొగ్గుదల ఉన్నవాళ్ళైనప్పటికీ భగవదనుభూతి లేకుంటే మీకున్నది చాలా తక్కువ. కాబట్టి మిమ్మల్ని మీరు మోసగించుకోకండి. నిరంతరాయంగా నిండు మనస్సుతో ఎక్కువగా ధ్యానించండి. పరమాత్ముడికి చెప్పండి, నా బలహీనతలు నాకు తెలుసు, కానీ ఈశ్వర, అవి నీకే చెందుతాయి. ఎందుకంటే నువ్వే నన్ను సృష్టించావు. ఈ విశ్వ చలనచిత్రాన్ని మాకు చూపిస్తున్నది నువ్వే. దాని సంతోష దుఃఖాలనే ద్వంద్వ భావాల నుంచి నువ్వు విముక్తుడివి. నేను నీ బిడ్డను కాబట్టి నేను కూడా విముక్తుడినే. మిమ్మల్ని మీరు పాపులని అనకండి, లేదా మేము నీతివర్తనులమని గర్వించకండి. దానికి బదులుగా ఈశ్వరుడు నాతో ఉన్నాడని, ఆయన ఒక్కడే, మరెవ్వరూ కాదు, నా ద్వారా పనిచేస్తున్నాడని అనండి. అప్పుడు మీరు ఒక విభిన్నమైన ప్రపంచాన్ని చూస్తారు. భగవంతుడి చేతన లేకుండా ఈ ప్రపంచం కష్టాలు, హింస, భయంకరమైన నిరుత్సాహాలతో నిండి ఉన్నట్లుగా కనపడుతుంది. కానీ ఆయనతో ఉన్నప్పుడు అది ఆనంద నిలయంగా అవుతుంది. సాంగ్ ఆఫ్ బెర్నాడెట్టి అనే సినిమా చూస్తున్నప్పుడు ఆ మహాత్మురాలి జీవితంలోని కొన్ని ఘటనలు నన్ను ఎంతగా కదిలించాయంటే నేను రోదించాను. చివరిగా నేను అనుకున్నాను, నాకేమైంది? నేను ఆ సినిమాను మళ్ళీ చూశాను. ఈసారి కేవలం వెలుగు నీడలనే చూశాను. నేను సినిమా గురించిన చేతనను కోల్పోయాను. నేను మరింక ఏడవలేదు. ఒక గొప్ప ఆనంద స్థితి నా అనుభవంలోకి వచ్చింది. సృష్టి అనే చలనచిత్రం ఒక్క క్షణంలో ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టిన ఏ వ్యక్తి రూపానికి నకలునైనా భగవంతుడు చేయగలడు. మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాలని ఆయన కోరుతున్నాడు. ఈ సృష్టి ఒక నాటకమని మీరు అర్థం చేసుకోవాలని ఆయన కోరుతున్నాడు. మీరు ఈ ఆటను నిజంగా తీసుకుంటే మీరు దెబ్బతింటారు. దాన్ని మీరు ఇష్టపడరు. దుఃఖంతో, రోగంతో, బాధతో నిండిన ఈ జీవితాన్ని తట్టుకుని మీరు నిలబడలేరు. శరీరాన్ని ఏదైనా గాయపరిచినప్పుడు నా మనస్సును కనుబొమ్మల మధ్యనున్న ఆధ్యాత్మిక చైతన్య స్థానం మీద పెడతాను. అప్పుడు నేను ఇక బాధ అనే భ్రాంతిని అస్సలు అనుభవించను. కానీ గాయం మీద దృష్టి కేంద్రీకరిస్తే నొప్పి అనే భ్రాంతిని అనుభవిస్తాను.
మీరు మీ మనస్సును ఆత్మ తాలూకు ఆధ్యాత్మిక చేతన మీద కేంద్రీకరిస్తే మీ మనస్సు తెరపైన భ్రాంతి జనితమైన దుఃఖపు నీడలు కనపడినప్పుడు మీరు బాధపడరు. సచ్చిదానంద స్వరూపుడిగా దర్శనమీయమని భగవంతుణ్ణి నిరంతరం ప్రార్థించండి. మీరు ఇప్పటికే ఎంతో సమయాన్ని కోల్పోయారు. మృత్యువు మిమ్మల్ని ఏ క్షణంలోనైనా తీసుకుపోవచ్చు. అప్పుడు ఆయన్ని తెలుసుకోవడానికి మీకు సమయం ఉండదు. ఈ శరీర పంజరం నుంచి బయటకు పోకముందే మీరు ఆయన్ని సాక్షాత్కరించుకోవాలి. ఆయనతో చెప్పండి, మీ సాన్నిధ్యాన్ని అనుభూతి పొందాలని నేను కోరుకుంటున్నాను. కానీ కోరికలనే జబ్బు నుంచి మిమ్మల్ని మీరు నయం చేసుకునేదాకా ఆయన ఈ మాయా ఆసుపత్రి నుంచి శాశ్వతంగా మిమ్మల్ని విడుదల చేయడు. ప్రతిదీ దేవుడి కోసమే చేయండి. మీ ఆధ్యాత్మిక పురోగతికి ధ్యానం ఎంత ముఖ్యమో ఆయన కోసం పనిచేయడం కూడా అంతే ముఖ్యం. రాత్రివేళ మీరు ఆయనలో ఉన్నానన్న ఉన్నత స్థాయిని పొందే వరకు భగవంతుడి మీద ధ్యానించండి. ఆయన ఆనందపు కౌగిలిని అనుభూతి పొందండి. పగటిపూట మీ రోజువారీ పనులు చేసుకోవడానికి ఆ స్థితి నుంచి దిగి వచ్చినప్పుడు ఆ ఆనందదాయక స్థితిని తలుచుకుంటూ మీతోనే ఉంచుకోండి. అప్పుడు మీరు దేవుడితో ఎల్లవేళలా ఉంటారు. అప్పుడు మీరు ఎల్లప్పుడూ చిరునవ్వు నవ్వుతూ అంటారు, కొంచెం దుఃఖం, కొంచెం ఆనందం, కొంచెం శాంతి నా ఆత్మను నింపిన నిత్య నవీన దివ్యానంద సాగరంలో ఏ విధమైన అలజడిని కలిగించలేవు. అజ్ఞానాన్ని, మాయను చూసి నవ్వండి. జీవితాన్ని విశ్వ చలనచిత్రంగా చూడండి. అది ఇక భ్రాంతిమయమైన తన మాయాజాలాన్ని మీ మీద ప్రదర్శించలేదు. దేవుడి దివ్యానందంలో ఉండండి. ప్రపంచాలు ముక్కలు ముక్కలే అయిపోతున్నా వాటి మధ్య మీరు నిశ్చలంగా నిలబడితే భగవంతుడు నిజమని మీరు తెలుసుకుంటారు. మిమ్మల్ని బాధించటం ఆయన ఉద్దేశం కాదు. ఆయన మిమ్మల్ని తన ప్రతిబింబంగా తయారు చేశాడు. మిమ్మల్ని తనంతటి వారుగా ఇప్పటికే తయారు చేశాడు. అది మీరు గ్రహించటం లేదు. ఎందుకంటే మీరు మిమ్మల్ని కేవలం మానవులుగానే గుర్తిస్తున్నారు.
ఆ ఆలోచన మాయ అని మీరు తెలుసుకోవడం లేదు. మీరు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంటే అదేమీ సరదా కాదు. సెయింట్ ఫ్రాన్సిస్ అనేక జబ్బులతో బాధపడినప్పటికీ అదే సమయంలో ఆయన ఇతరుల రోగాలను నయం చేస్తూ చనిపోయిన వారిని బతికించాడు. ఆయన దివ్యానందాన్ని తీసేయలేకపోయారు. కాబట్టి అన్ని విధాలుగా భగవంతుణ్ణి చేరండి. మీరు ఆయన్నే కోరుతున్నారని, ఆయన ఆటలో కలవడాన్ని మీరు కోరుకోవడం లేదని మీరు ఆయనకు నిరూపిస్తే తప్ప ఆయన మిమ్మల్ని ఆహ్వానించడు. భగవంతుణ్ణి ప్రశ్నించకండి, ఆయన్ని ప్రేమించండి. భగవంతుణ్ణి ప్రశ్నించకండి, మీకు కేవలం సందేహాలే వస్తాయి. ఆయనతో ఒక్కటయ్యే వరకు ఆయన నియమాలను మీరు అర్థం చేసుకోలేరు. కాబట్టి తెలివితేటలు ఉపయోగించి ఆయన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటారు? మీరు ఒక నవల చదువుతున్నప్పుడు అందులో నాయకుడు అవహేళనలకు గురవుతూ ఉంటాడు. ప్రతి నాయకుడు గెలుస్తుంటాడు. ప్రతి అధ్యాయము అంతకు ముందు దాన్ని విభేదిస్తున్నట్లుగా కనబడుతుంది. మీకు రచయిత పైన అసహనంగా, కోపంగా అనిపిస్తుంది. కానీ నవలలో ఆఖరి అధ్యాయాన్ని చదివినప్పుడు మీరు సంతృప్తి పొందుతారు. ఎంత అద్భుతంగా ఉంది నవల అని అనుకుంటారు. ఎందుకంటే అది ఎంతో సంక్లిష్టంగా ఉంది. అదేవిధంగా భగవంతుడు గొప్ప నవలా రచయిత. చిత్ర విచిత్రమైన సంక్లిష్టమైన ఇతివృత్తాలతో కూడిన ఆయన సృష్టిని చూసినప్పుడు అచ్చెరు పొందకుండా ఉండలేరు. ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించకండి, మీరు దారి తప్పిపోతారు. మీరు ఆయన్ని కనుక్కున్నప్పుడు ఆ చిట్ట చివరి అధ్యాయంలో మానవ జీవితపు గూఢ ప్రశ్నలన్నింటికీ ఆయన జవాబులిస్తాడు. ఆయన చెప్పే జవాబులు విన్నప్పుడు ఆయన జ్ఞానాన్ని మీరు ప్రశ్నించలేరు. నాకు అది తెలుసు. మీ హృదయంలో భగవంతుడితో జీవించండి. ఈ ప్రపంచంలో నిర్భయులై ఉండండి. భయం మిమ్మల్ని చూసి భయపడుతుంది. మీరు ఈ విశ్వభ్రాంతి నుంచి విముక్తులవుతారు. అప్పుడు మీరు చిరునవ్వుతో చిట్ట చివరికి ఈ రహస్యాలన్నీ నాకు తెలిసాయి అంటారు. కానీ మొట్టమొదటే అన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నించకండి. ముందుగా దేవుణ్ణి ప్రేమించండి. అప్పుడు ఆయన మీకు అన్నీ చెప్తాడు. అప్పుడు మీరు ఒక నిత్యమైన చిరునవ్వు నవ్వవచ్చు. మీ ఆలోచనలు, మీ మాటలు, మీ రాతలు, మీరు చేసే ప్రతిదీ ఆ చిరునవ్వుతో మెరిసే ఆనందంతో నిండి ఉంటాయి.
మీరెక్కడ ధ్యానం చేసినా ఆ చిరునవ్వుల పరిమళాన్ని విడిచిపెడతారు. అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా వాళ్ళు కూడా దేవుడితో మందహాసం చేయాలనుకుంటారు. అనిర్వచనీయమైన ఆయన దివ్యానందంలో మునిగినప్పుడు మీరు ఎల్లవేళలా చిరునవ్వు నవ్వవచ్చు. చిరునవ్వుల శ్రీమంతులు కండి అనే ప్రసంగం రెండవ భాగం ఇంతటితో సమాప్తం.
Radha Shri Radha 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 Shri Radha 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 Shri Radha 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 Shri Radha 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 Shri Radha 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 Shri Radha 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 Shri Radha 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 Shri Radha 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 Shri Radha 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 Shri.